మీ కార్ ఈఎంఐ కట్టలేకపోతున్నారా? మీ కార్ ఈఎంఐ మేము కడతాం. ఈ నెంబర్కి కాల్ చేయండి.
Hi sir.
Hello అండి.
ట్రంప్ రూలింగ్ లేకి రాగానే ఓటీపీ ప్రోగ్రామ్ ఇండియన్ స్టూడెంట్స్కి క్యాన్సిల్ చేస్తారనేసి రీసెంట్గా వింటున్నాం సార్. అది ఎంతవరకు నిజమంటారు? ఇన్ కేస్ ఒకవేళ క్యాన్సిల్ చేస్తే పరిస్థితి ఏమంటారు సార్ అసలు?
యుఎస్ ఎడ్యుకేషన్కి వెళ్ళాలనుకున్న వాళ్ళకి సో చాలా మేజర్ ఇంపార్టెంట్ థింగ్స్ ఏంటంటే ఈ ఓపీటీ అన్న సిపిటి అండి.
Okay.
So optional practical training అన్న కరిక్యులర్ ప్రాక్టికల్ ట్రైనింగ్. సో ఈ ఎందుకు ఉపయోగపడతాయి అంటే ఎడ్యుకేషన్కి వెళ్తున్నప్పుడు డెఫినెట్గా అక్కడ వెళ్ళే వాళ్ళకి ఎడ్యుకేషన్ ఒక్కటే కాదు, అక్కడ కొంత వర్క్ చేయాలి, అక్కడ ఎక్స్పోజర్ గెయిన్ చేసుకోవాలి అన్న ఉద్దేశం ఉంటుంది. అయితే కరిక్యులర్ ప్రాక్టికల్ ట్రైనింగ్ ఏమో వాళ్ళు ఆప్ట్ చేసుకునే దాన్ని బట్టి during the summer vacation of the course కానీ, లేకపోతే last semester of the course కానీ వాళ్ళు ఆప్ట్ చేసుకోవచ్చు, వాళ్ళు చూస్ చేసుకునే దాన్ని బట్టి. సో అది డెఫినెట్గా వాళ్ళ సివి కరికులం వీటేకి రెజ్యూమేకి యాడ్ అయ్యిద్ది. సో ఎందుకంటే ఇప్పుడు ఒక ఒక ఫ్యూ మంత్స్ ఎక్కడో చోట ఒక ఇండస్ట్రీలో వర్క్ చేసిన ఎక్స్పీరియన్స్ ఎక్కడికి పోద్ది, వాళ్ళకి డెఫినెట్గా అది అడ్వాంటేజ్ వస్తుంది కదా. అయితే ఓపీటీ అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్. ఎందుకు ఇంపార్టెంట్ థింగ్ అంటున్నాను అంటే, సో మనాళ్ళు ఎవరైతే ఎడ్యుకేషన్కి వెళ్తున్నారో ఇంత లోన్లు తీసుకొని ఎంత డబ్బులు ఖర్చు అయినా సరే ఎలా అయినా సరే యుఎస్ వెళ్ళాలి, సెటిల్ అవ్వాలి అనుకుంటున్నారు. యుఎస్లో సెటిల్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి అసలు ఫస్ట్ స్టెప్ సెటిల్ వాళ్ళ సెటిల్మెంట్కి ఫస్ట్ స్టెప్ ఏంటంటే అసలు ఓపీటీ.
ఓకే.
ఎందుకు ఫస్ట్ స్టెప్ ఓపీటీ అంటున్నాను అంటే, వీళ్ళ కోర్స్ ఏదైతే ఇప్పుడు మాస్టర్స్కి వెళ్తున్నారు అనుకోండి, ఒక two years or one and half year course ఉంటుంది. ఓవరాల్గా వీసా స్టాంపింగ్ ఒక ఫైవ్ ఇయర్స్కి జరిగింది అనుకోండి. వీళ్ళ కోర్స్ అయిపోగానే వీళ్ళు ఓపీటీలో పడిపోతారు. అయితే మన వాళ్ళందరూ వెళ్ళేది ఎక్కువ ఇంజనీరింగ్ స్టెమ్ ఫీల్డ్స్కి వెళ్తారు, సైన్స్ ఇంజనీరింగ్ రిలేటెడ్. మేనేజ్మెంట్ వాళ్ళకైతే మళ్ళీ డిఫరెంట్ అనమాట. ఎందుకంటే వాళ్ళకి స్టెమ్ ఎక్స్టెన్షన్ అని అంటారు. ఓపీటీలో టూ పార్ట్స్ ఉంటాయి, O P T first phase, second phase అనుకుందాం. సో స్టెమ్ స్టెమ్ ఎక్స్టెన్షన్ అంటే ఇంకా కొంచెం వాళ్ళకి ఎక్కువ పీరియడ్ ఆఫ్ టైమ్ వాళ్ళు వర్క్ చేసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉన్నట్టు అనమాట. అయితే ఎడ్యుకేషన్ అవ్వగానే డెఫినెట్గా వాళ్ళకి అక్కడ వర్క్ చేసుకోవడానికి ఈ ఓపీటీ వాళ్ళకి ఫెసిలిటేట్ చేస్తుంది.
ఓకే.
మరి ఓపీటీలో టూ ఫేజెస్ ఉన్నాయి కదా, first phase, second phase, S T E M extension phase. So first ఫేజ్లో ఏంటి అంటే వీళ్ళకి చాలా లిబరల్గా ఉంటాయండి రూల్స్. సో వెళ్ళి ఇప్పుడు వాలంటీర్గా అయినా సరే వర్క్ చేయొచ్చు, తక్కువ పేకైనా వర్క్ చేయొచ్చు, ఏ ఫీల్డ్లో అయినా వర్క్ చేయొచ్చు, పెద్ద రిస్ట్రిక్షన్స్ ఉండవు. బట్ ఏంటంటే ఎప్పుడైతే వీళ్ళు వీళ్ళ ఫీల్డ్కి రిలేటెడ్ వర్క్ చేస్తారో దానికి రిలేటెడ్ ట్రాక్ అయ్యి వాళ్ళకి వాళ్ళ నెక్స్ట్ ఎక్స్టెన్షన్ పరంగా అడ్వాంటేజ్ అయ్యిద్ది, లేకపోతే వాళ్ళకి ఎంప్లాయర్ నెక్స్ట్ వచ్చే జాబ్ పరంగా అడ్వాంటేజ్ అయ్యిద్ది. ఈ ఓపీటీ టైంలో సో ఒక two to three years O P T period ఉందనుకోండి.
Yes sir.
So ఈ టూ టు త్రీ ఇయర్స్ టైంలో వాళ్ళకి ఒక two to three chances H one B అంటే వర్క్ వీసా అనేది వాళ్ళకి డెఫినెట్గా ఒక ఎంప్లాయర్ స్పాన్సర్ చేయాలి కదా. మరి స్పాన్సర్ చేయాలి అన్నప్పుడు అది అక్కడ ఉన్న హెచ్ వన్ బి పరిస్థితి ఏంటి? It's a lottery system. ఆ లాటరీ సిస్టము, వీసా ఛాలెంజెస్ ఇవన్నీ ఉన్నాయని మనం మాట్లాడుకున్నాం కదా, డిఫరెంట్ ఇన్ని వీడియోస్ చేసాము అంటే అసలు ఉన్న కన్స్ట్రైన్ ఏంటి అంటే వీళ్ళకి ఈ ఓపీటీ డ్యూరేషన్లోనే వీళ్ళు వీసా ఫైల్ చేయాలి. ఎన్నిసార్లు ఛాన్స్ ఉంటే అన్నిసార్లు ఫైల్ చేసుకుంటారు. ఒక two to three times chance వస్తుంది. ఈ టూ టు త్రీ టైమ్స్లో మరి హెచ్ వన్ బి పిక్ అయ్యే వాళ్ళకి ఏంటి వాళ్ళకి ఉన్న అక్కడ కన్స్ట్రైన్ ఏంటి అంటే ఎన్ని వీసాలు ఉన్నాయో అంతకంటే ఫైవ్ టు టెన్ టైమ్స్ ఎక్కువ మంది ఫైల్ చేస్తారు. మా ఇప్పుడు వరకు ఏంటి అంటే ఇంతకుముందు వరకు అక్కడ కన్సల్టెంట్స్ పేరోల్స్ రన్ చేస్తారు, కన్సల్టెంట్స్ మీద డిపెండ్ అవుదాము, లేకపోతే ఏంటంటే కన్సల్టెంట్స్ ఏదో ఒక జాబ్ చూపిస్తారు. ఓపీటీలో ఓపీటీ ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్లో ఏదో ఒక కన్సల్టెంట్ పట్టుకొని రన్ చేసుకుంటే తర్వాత ఏంటంటే స్లోగా హెచ్ వన్ బి పిక్ అయింది అనుకోండి టూ టు త్రీ టైమ్స్లో ఏదో ఒక ఎంప్లాయర్తో సెటిల్ అవ్వచ్చు. డైరెక్ట్ జాబ్ అయితే ఒక రకంగా, లేకపోతే అట్లీస్ట్ కన్సల్టెంట్ ద్వారా అయినా ఏదో ఒక హెల్ప్ అయింది, ఎలా ఒకలాగా సెటిల్ అవ్వచ్చులే అని ఆలోచనలో ఉన్నారు.
అవును.
అయితే అవన్నీ కూడా టైటన్ అవుతా వచ్చింది అనమాట. ఇప్పుడు హెచ్ వన్ బికి రిలేటెడ్ కూడా మీరు ఎలా పడితే అలా ఎన్ని అప్లికేషన్స్ పెడితే అన్ని అప్లికేషన్స్ ఒకే పర్సన్ మీద ఫైల్ చేయడానికి లేదు. ఇప్పుడు ట్రావెల్ నెంబర్ అది కూడా దాంట్లో మెన్షన్ చేయాలి.
ఓకే.
సో ఒక మనిషికి ఒక్కసారే ఫైల్, ఒక ఒక టర్మ్లో ఒకసారే ఫైల్ చేసే సిచ్యువేషన్ ఉంటుంది. అంటే టూ టు త్రీ టైమ్స్లో ఫైల్ చేసినప్పుడు వాళ్ళకి వచ్చింది అనుకోండి, వాళ్ళకి అదృష్టం బాగున్నట్టు.
ఓకే.
ఎందుకంటే వీళ్ళు స్టెమ్ ఎక్స్టెన్షన్ పీరియడ్ కూడా ఉంటుంది కాబట్టి ఓపీటీలో. లేదు వీళ్ళు రాలేదనుకోండి, చాలామంది ఏం చేస్తారంటే మాస్టర్స్ చదివి మళ్ళీ నెక్స్ట్ ఇంకో మాస్టర్స్ చదువుతున్నారు.
హ్మ్.
అలా డ్యూయల్ త్రిబుల్ మాస్టర్స్ చదివే వాళ్ళు కూడా ఉన్నారు. చాలామంది ఏంటంటే బ్యాచిలర్స్ చదివి మాస్టర్స్ చదివి మళ్ళీ పిహెచ్డి చదువుతున్నారు. కొంతమంది ఏం చేస్తున్నారంటే డిపెండెంట్ పెళ్లి చేసుకుంటారు కదా, వేరే వాళ్ళకి కొంచెం స్టేబుల్ స్టేటస్ ఉందనుకో, డిపెండెంట్ స్టేటస్లోకి వెళ్ళి మళ్ళీ బ్యాక్ వస్తున్నారు. ఇలా చాలా ఇమిగ్రేషన్కి రిలేటెడ్ కన్స్ట్రెంట్స్ ఉంటున్నాయి వాళ్ళకి.
అవును.
సో ఓపీటీని తీసేస్తే నిజంగా అసలు యుఎస్ ఎంతమంది వెళ్తారు అనేది పెద్ద క్వశ్చన్. సో ఓపీటీ తీసేస్తే డెఫినెట్గా యుఎస్ వెళ్ళరు.
ఓకే.
ఇప్పుడు ఆల్రెడీ మనకి వెళ్ళే వాళ్ళు, మైగ్రేట్ అయ్యేవాళ్ళు మధ్యలో యుఎస్లో, యుఎస్కి ఏంటంటే fifteen to twenty years minimum settlement time పడుతుంది. అదొక టెస్ట్ మ్యాచ్ లాగా అయిపోయింది. సో ఓపిక ఉన్నా లేకపోయినా ప్రతి బాల్ ఫేస్ చేయాలి, చాలా కష్టం అయిపోయిందని చెప్పి, ఏముంది సెవెన్ టు టెన్ ఇయర్స్లో వేరే కంట్రీస్లో సెటిల్ అయ్యే సిచ్యువేషన్ ఉందని చెప్పి వేరే కంట్రీస్కి మైగ్రేట్ అయ్యారు. బట్ మైగ్రేట్ అయినాక వాళ్ళకి కూడా అక్కడ ఉన్న ఛాలెంజెస్ ఏంటంటే ఆ కంట్రీస్లో రూల్స్, రెగ్యులేషన్స్, అక్కడ ఫైనాన్షియల్ స్టెబిలిటీ, అక్కడ ఉన్న ఎకనామిక్స్ డైనమిక్స్ అవన్నీ చూస్తే మళ్ళీ end of the day U S A better place for job opportunities, standard economy అని చెప్పేసి మళ్ళీ ఇక్కడికి మైగ్రేట్ అవ్వటం మొదలెట్టారు.
అవును
సో ఇప్పుడు ఎండ్ ఆఫ్ the day ఎంత కష్టమైనా, ఎక్కువ టైం ఎంత ఎక్కువ టైం పడుతున్నా కూడా మళ్ళీ యూఎస్ఏ ప్రిఫర్ చేస్తున్నారు. లేకపోతే మనకేముంది, కెనడా వెళ్ళొచ్చు, ఆస్ట్రేలియా వెళ్ళొచ్చు, చాలామంది స్వీడన్, జర్మనీ, ఇటలీ ఇలా కూడా వెళ్తున్నారు కదా, యూకే ఈ ఎప్పటి నుంచో వస్తుంది.
జపాన్ కూడా వెళ్తాము. అవును.
ఇప్పుడు పీపుల్ ఒకటి కాకపోతే ఒకటి ఆప్ట్ చేసుకుంటారు, ఫ్రాన్స్ అలా కూడా వెళ్ళొచ్చు. మరి ఓపీటీ అసలు ప్రోగ్రామ్ నిజంగా క్యాన్సిల్ చేశారు అనుకోండి, మీరు మీరు అడిగినట్టు అంటే దీంట్లో రెండు రకాలు ఉన్నాయి. ఓపీటీ ఎక్స్టెన్షన్ క్యాన్సిల్ చేస్తారేమో అనేది ఒక పాయింట్, లేకపోతే అసలు ఎంటైర్ ఓపీటీ ప్రోగ్రామే క్యాన్సిల్ చేస్తారు అనుకోండి, అప్పుడు ఎవరు వెళ్తారు అనేది చాలా పెద్ద క్వశ్చన్.
ఎస్ సార్. అవును.
సో అది ఎవరు చెప్పలేరు. ఈ ఓపీటీలో ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్ ఉంది అని నేను మాట్లాడడం జరిగింది కదా. ఫస్ట్ ఫేజ్లో ఏంటంటే వీళ్ళు ఏ జాబ్స్ అయినా సరే లోన్ తీసుకొని వెళ్తారు కాబట్టి ఏ జాబ్స్ అయినా చేయటం వల్ల లోకల్ వాళ్ళకి అక్కడ ఉన్న ఇప్పుడు కేటగిరీ వర్క్ వర్క్స్ చేసే వాళ్ళకి వాళ్ళకి వాళ్ళు ఉన్న జాబ్స్ కూడా పోతున్నాయి. ఎవరైతే ఈ ఎడ్యుకేషన్ కోసం వస్తున్నారో ఓపీటీ టైంలో ఇన్ని లక్షల మంది అక్కడ ఈ జాబ్స్ అన్నీ వాళ్ళు తీసేసుకుని వాళ్ళు వర్క్ చేస్తున్నారు అనుకోండి టెంపరీగా. మన స్టూడెంట్ మీద వెళ్ళినా కూడా ఇల్లీగల్గా వర్క్ చేస్తున్నారు కదా పార్ట్ టైమ్స్ అలాంటి. అలానే ఏంటంటే ఓపీటీ మీద కూడా ఏదో ఒక కేటగిరీ ఆఫ్ వర్క్ చేసేసి డాలర్ సంపాదించుకొని కొంత లోన్ తీసేసుకోవాలి అనుకుంటారు. మరి అప్పుడు ఏంటంటే లోకల్స్కి అక్కడ ఏంటి వాళ్ళ అబ్జెక్షను, మా జాబ్ మా జాబ్స్ మేము ఫస్ట్ మూవర్ కదా, మరి మా అడ్వాంటేజెస్ అన్నీ వీళ్ళు తీసేసుకుంటున్నారు, అందుకని ఎవరైతే ఇప్పుడు ట్రంప్ రూలింగ్లోకి వచ్చారో ఆయన మేము డిమాండ్ చేసేది ఇవన్నీ అడ్వైజర్స్కి వాళ్ళకి మేము డిమాండ్ చేసేది మేము సజెస్ట్ చేసేది ఏంటి అంటే ఈ క్యాన్సిల్ చేసేయాలి ఈ ప్రోగ్రాము అని చెప్పి అన్నారు. బట్ ఇప్పుడు ట్రంప్ అనే ఆయన ఎలక్ట్ అయ్యారు అంటే ఆయన కూడా కొన్ని decisions with respect to the country economics, అలానే ఇమిగ్రేషన్, ఫారెన్ పాలసీస్ ఇవన్నింటిని బేస్ చేసుకొని తీసుకోవాలి. సో నిజంగా ఓపీటీని క్యాన్సిల్ చేస్తారు అనేది నేను అనుకోవట్లేదు. మరి దాని ఎక్స్టెన్షన్ టైం మరి వేరే వాటిల్లాగా తగ్గిస్తారా లేదా, లేకపోతే మెరిట్ బేస్ మీద అక్కడ ఏదైనా వీసా వర్క్ వీసాలు ఇస్తాం జరిగిద్దా, వేరే కేటగిరీ ఆఫ్ వీసా, లేకపోతే ఏదైనా గ్రీన్ కార్డ్కి ఏదైనా పాలసీ చేంజెస్ తీసుకొస్తారా? ఎందుకంటే గ్రీన్ కార్డ్ రావాలి అంటే అసలు ఈ ఓపీటీ ద్వారా వెళ్ళాలి, plus H one B work వీసాలు తెచ్చుకోవాలి, మళ్ళీ ఎంప్లాయర్ గ్రీన్ కార్డ్ స్పాన్సర్ చేయాలి. ఎంత తతంగం, ఎంత ప్రాసెస్ ఉండి, ఇన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, ఇన్ని స్ట్రగుల్స్ ఉండి, వీళ్ళంతా చేసినాక అదంతా ఓవర్కమ్ అయ్యి ఫైవ్ టు సెవెన్ ఇయర్స్ వాళ్ళకి జస్ట్ ఈ ప్రాసెస్ అంతా గ్రీన్ కార్డ్ ఫైల్ చేయడానికి నడిస్తే అసలు గ్రీన్ కార్డ్ రావడానికి hundred to one fifty years పడుతుంది. అదొక మేజర్ కన్స్ట్రెయింట్.
అవును సార్.
మరి అంటే అసలు ఎప్పుడు సెటిల్ అవుతారు? మనం ఎందుకు ఇంత డబ్బులు పెట్టి అసలు అక్కడికి వెళ్ళాలి, అసలు సెటిల్ అయ్యే ఉన్- పరిస్థితి ఉందా లేదా, ఇవన్నీ పిక్చర్లోకి వచ్చేస్తాయి. మరి ఇవన్నీ పిక్చర్లోకి వచ్చినప్పుడు there are other options for students. ఒకవేళ నిజంగా అలా క్యాన్సిల్ చేస్తే మళ్ళీ ఎత్తుక్కుంటారు which is the best way to. లేకపోతే అసలు అక్కడ పాలసీ మేకర్ మరీ అంత డెసిషన్స్ అలా పిచ్చిగా తీసుకుంటారు, అంటే వైల్డ్గా అలా తీసుకుంటారు. ఎందుకంటే they have seen people migrating to U S and అలాంటి పీపుల్ డిఫరెంట్ ఏరియాస్ ఆఫ్ ఫీల్డ్స్లో సెటిల్ అయ్యారు. ఇప్పుడు మన పొలిటికల్ క్యాంపెయిన్ తీసుకున్న ఇండియన్ ఆరిజిన్ నుంచి ఉంటారుగా, ఉన్నారు కదా. అంటే ఏంటి, వాళ్ళు ఎలా సెటిల్ అయ్యారు? మైట్ బి అక్కడ పుట్టైనా అయి ఉండొచ్చు సెకండ్ జనరేషన్, లేకపోతే వాళ్ళ పేరెంట్స్ కూడా ఇలా హెచ్ వన్ ద్వారా వచ్చి సెటిల్ అయిన వాళ్ళే అయి ఉంటారు కదా. మరి వాళ్ళందరూ కూడా ఓపీటీ ఆప్షన్స్ ఇవన్నీ వాడుకున్న వాళ్ళే అయి ఉంటారు కదా.
Yes sir.
ఉన్న సిచ్యువేషన్ అయితే అది practical.
Okay sir, thank you sir, thank you so much.
Thank you.